అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ శృతి తప్పిన యుగళ గీతి 4వ భాగం. రచన మాదిరెడ్డి సులోచన గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? ఒంట్లో బాగుండలేదా? బాగానే ఉంది. మంచం మీద నుంచి చెంగున దూకి బాత్రూంలోకి వెళ్ళింది. గ్రీన్ రూమ్లో రాజేశ్వరికి తుది మెరుగులు దిద్దింది వసంత. దహనం నృత్య నాటికలో రతీ దేవతగా వేస్తోంది రాజీ. ఆనాటి రతీదేవిని ఎవరూ చూడలేదు. కానీ ఈనాడు నిన్ను చూసి అందరూ మైమరిచిపోతారు. స్నేహితురాలి బొగ్గ గిల్లింది వసంత. మిస్ వసంత, రాజేష్ హడావిడిగా వచ్చాడు. అతనేదో ఇంగ్లీష్ డ్రామాలో చిన్న పాత్ర వేస్తున్నాడు. ఏమిటి అంది. రాజీని పిలవబోయి తనను పిలుస్తున్నాడేమో అనుకుంది. మా మదర్ వాళ్ళు వస్తున్నారు, కాస్త అదే కూర్చోటానికి స్థలం అది చూపండి. మంచిది అని వెళ్ళిపోయింది. కారిడార్లో ఎదురుపడ్డారు. నమస్కరించి తీసుకొచ్చింది. వాళ్ళందరినీ ముందు సీట్లో కూర్చుండబెట్టింది. డాక్టర్ రాజారావు కూతురు అమ్మాయి? అవునండి, మీకెలా తెలుసు? ఆశ్చర్యంగా రాజేష్ తల్లి వంక చూసింది. మీ నాన్నలాగే ఉన్నావు కదమ్మా, నవ్వింది ఆవిడ. మెల్లగా మాటల్లో దిగారు. ఒకరి కుటుంబ విషయాలు ఒకరు తెలుసుకోసాగారు. రతి మన్మథగా ఇద్దరు అమ్మాయిలు అందరి ప్రశంసలు అందుకున్నారు. అప్పటికే 9 గంటలు దాటింది టైము. కొందరు వెళుతున్నారు. హిందీ డ్రామాకు స్టేజీ సిద్ధం చేస్తున్నారు. మైక్ దగ్గర ఓ అమ్మాయి ఎంకి పాటలు పాడుతోంది. గోలగోలగా ఉంది. రాజేశ్వరి మేకప్ తీసేస్తూ వసంత కోసం చూడసాగింది. రాజేష్ హడావిడిగా వచ్చాడు. రతీదేవిలా ఉన్న రాజీ వంక క్షణం రెప్ప వాల్చకుండా చూశాడు. వెంటనే వెళ్ళి రెండు చేతులతో బంధించాడు. ఛీ, ఏమిటిది, వదులు అన్నది విడిపించుకోవటానికి ప్రయత్నిస్తూ. ఈరోజు వదలటం నా వల్ల కాదు. రాజీ, బాత్రూమ్ ఖాళీగా ఉంది, వెళ్ళి రంగు కడిగేసుకునిరా. ఇందాక మన్మధుడిగా వేసిన అమ్మాయి వచ్చింది. ఆమె మాట వింటూనే రాజీని వదిలివేశాడు. రాజీ వెళ్ళి మొహం కడుక్కుని వచ్చే లోపల శ్రీకృష్ణమూర్తి వచ్చాడు. చాలా అద్భుతంగా చేసావు రాజేశ్వరి అన్నాడు శ్రీకృష్ణ. నిజంగా నీలో ఇంత టాలెంటు ఉందనుకోలేదు రాజేశ్వరి, హృదయపూర్వకంగా అభినందించాడు మూర్తి. మూర్తి అభినందనలే ఒక వరంగా భావించింది. ఎందుకో తనకే తెలియదు. వాళ్ళిద్దరూ వెళ్ళిపోగానే శని విరగడైందని రాజేష్ ముందుకొచ్చాడు. ఆమెను పొంది తీరాలి బలవంతంగానైనా అనే పట్టుదల పెరిగింది. రండి ఒక్క నిమిషం. వసంత దారి చూపగా రాజేష్ కుటుంబ సభ్యులు అక్కడికొచ్చారు. వారిని చూస్తూనే రాజేష్ మొహం వెలవెలపోయింది. పనుందంటూ వెళ్ళిపోయాడు. ఏం పనో వెర్రి నాగన్న. వాళ్ళ అమ్మ ముద్దుగా విసుక్కుని ముసిముసిగా నవ్వింది. వసంత ప్రత్యేకంగా స్నేహితురాల కోసమే వాళ్ళను పిలుచుకొచ్చింది.
రాజీ, వీళ్ళంతా రాజేష్ కుటుంబ సభ్యులు, వీరు రాజేష్ అమ్మగారు అనగానే కంగారుగా లేచి నమస్కరించింది. వారితో తన జీవితం ముడిపడబోతోంది. ఎవరి అమ్మాయి? చక్కని చుక్క. ఆవిడ రాజీ బుగ్గలు పొణికింది ఆప్యాయంగా. మా ఊరేనండి, వీరు రాజేష్ అక్కగారు, ఈమె మరదలు కమ్ కాబోయే భార్య కూడా. వసంత ఓరగా చూసింది. నమస్కారానికి ఎత్తిన చేతులు అలాగే నిలిచిపోయాయి. ఆ అమ్మాయి చూసింది కళ్ళు పెద్దవి చేసుకుని. ఆ అమ్మాయి అనవసరంగా సిగ్గుపడింది. మంచిదమ్మా, వెళ్తాం, రాజు పెళ్ళికి రండి మీరిద్దరు అని వెళ్ళిపోయింది. రాజీ స్థాణువులా నిల్చుంది. వసంత దగ్గరికి వచ్చి భుజాన్ని తట్టింది. పెడదామా రాజీ? వసు, రాజీకి దుఃఖం వచ్చింది. ఏమిటే ఎంత గండం గడిచిందే? కళ్ళు తుడుచుకుంది. నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడే అన్నది తడబడుతూ. సారీ రాజీ, తొందరపడి ఇంకా ముందుకు పోరాదనే వారిని పిలిచాను అంది. చాలా thanks, ఈ విషయం ఎవరితో చెప్పకే. ఛ ఊరుక, నీ విషయాలు నావి కావా అన్నది రాజేశ్వరి. సామాన్లు తనే బుట్టలో పెట్టి బయటికి నడిచింది. రాజీ అనుసరించింది. ఇక బ్యాడ్మింటన్ డబుల్స్ ఉన్నాయని శ్రీకృష్ణ బలవంతంగా క్లబ్బుకు లాక్కుపోయాడు మూర్తిని. కానీ అతని మనసంతా ఇంటి దగ్గరే ఉంది. సుశీల బొత్తిగా నీరసించిపోయింది. గేమ్ అయిపోగానే ఇంటికి బయలుదేరాడు. ఒక్క బస్సు ఆగలేదు. ఇక్కడ లాభం లేదండి, గార్డెన్ దగ్గర ఆపాలి తప్పక. తోడి ప్యాసింజర్ ముందుకు నడిస్తే తను అనుసరించాడు. అప్పటికే చుట్టూ చీకట్లు ఆవరించాయి. షార్ట్ టీ షర్ట్లో ఎప్పుడూ బయటికి రాలేదు. గార్డెన్ స్టేజీ దగ్గర నిలబడి చుట్టూ చికాగ్గా చూశాడు. అతని కళ్ళు అప్రయత్నంగా ఒకచోట ఆగిపోయాయి. ఎంతమందిలో ఉన్న రాజేశ్వరిని గుర్తుపట్టగలడు. రాజేశ్వరి గార్డెన్లోకి వెళ్తోంది. ఈ వేళప్పుడు ఎందుకు వచ్చింది ఒంటరిగా? అతను అలాగే చూస్తూ నిల్చున్నాడు. తోటలో లైట్లు వెలిగాయి. రాజేశ్వరి చేపట్టుకుని వెళ్తున్న పురుష ఆకారం చిరపరిచితమైందే. ఇద్దరూ బోగన్ విల్లా చాటుకి తప్పుకున్నారు. అతను అప్రయత్నంగా తోటలోకి వెళ్ళి బోగన్ విల్లాకి అవతల నిల్చున్నాడు. ఛీ, ఏమిటి వదులు, నా మాట విను రాజీ, ఈ పెళ్లితో మనకేం సంబంధం లేదు. ఆ పెళ్లితో ఈ గొప్ప విషయం చెప్పాలనే పిలిపించావా? కాదు, నిన్ను నా దాన్ని చేసుకోవాలని. అది నీ తరం కాదు. మాటలు ఆగిపోయాయి. మూర్తి అనుమానంగా అవతల వైపు వెళ్ళాడు. రాజీని క్రిందకు త్రోసి ఒక చేత్తో నోరు మూసి ఆమెను ఆక్రమించుకోవాలని చూస్తున్నాడు రాజేష్. రాస్కెల్ జుట్టు పట్టి వెనక్కి లాగాడు. ఆశించని సంఘటనకు తట్టుకోలేనట్టుగా వెనక్కి పడిపోయాడు రాజేష్. రాజేశ్వరి ఒక్క ఉదుటున లేచింది. భయంతో కంపించిపోతూ మాస్టారు అంటూ అతన్ని వాటేసుకుంది. ఊరుకో రాజేశ్వరి, భయం లేదు, ఊరుకో. ఆప్యాయంగా నన్ను నిమిరాడు. రాజేష్ సర్దుకుని లేచాడు. బుద్ధి లేదు, పరాయి ఆడపిల్లల జోలికి పెడితే ప్రాణం తీస్తాను, వెళ్ళు ముందు. నేను నువ్వు పశువి, రోజుకు అమ్మాయితో సరసం కావాలి నీకు. అతను క్రౌర్యంగా చూసి బట్టలు దులుపుకుని వెళ్ళిపోయాడు. మూర్తి రాజేశ్వరి వంక చూశాడు. ఇంకా వణికిపోతోంది. ఆమె స్పర్శ అతనిలోని పురుషత్వాన్ని తట్టి లేపినట్టయింది. ప్రతి స్త్రీ ప్రతి పురుషుణ్ణి స్పందింపచేయలేదేమో. ప్రేమించే భార్య ఉంది. ఆమె స్పర్శ అంత మయమర్పించేదిలా ఉంది. ఆమెనొక్కసారిగా గాఢంగా హృదయానికి హత్తుకోవాలనిపించింది. అతని చేతులు కాస్త పైకి లేచాయి. విచక్షణ మేల్కొంది. వెంటనే వదిలేశాడు. రాజేశ్వరి, అతను వెళ్ళిపోయాడు. రాజేశ్వరి అతనికి దూరంగా జరిగింది. తన మూర్ఖత్వానికి చింతించింది. మాస్టారు, త్వరగా వెళ్దాం. ఈ చుట్టుపక్కలంతా వాడి స్నేహితులున్నారు. ఇంకా నయం వదలనట్టు చుట్టూ కలిగి చూసింది. ఆమె జుట్టు చెదిరింది. గమ్మత్తుగా ఉంది. ఆమెను చూడగానే ఏం జరిగిందో ఎవరైనా ఊహించవచ్చు. పద. అతనిని అంటిపెట్టుకున్న నడిచింది రాజీ. అతను ట్యాక్సీ పిలిచాడు. ఇద్దరు ఎక్కేశారు. అతను క్లాక్ టవర్ దగ్గరున్న ట్యాక్సీ ఆపించి ఒక చిన్న దువ్వెన కొని తెచ్చాడు. త్వరగా తలదూకో, ఇంట్లో వాళ్ళు అనుమానిస్తారు. కృతజ్ఞతగా చూసింది. కాస్త ఛాయ్ త్రాగొస్తాను సాబ్. డ్రైవర్ దిగి వెళ్ళాడు. రాజీ త్వరగా తలదూకుంది. రాజేశ్వరి, నేను ఒక మాట అడగనా? అడగండి. మీరిద్దరు వివాహం చేసుకోవాలనుకున్నారా? మరి ఈ చలిలో సెలవులో అతని వెంట ఎందుకు వచ్చినట్టు? అతను మొదట వివాహం చేసుకుంటా అన్నాడు. డ్రామా రోజు అతని కాబోయే భార్య వచ్చింది. మర్నాడు చివాట్లు వేసి నాతో మాట్లాడొద్దని చెప్పాను. ఈ ఉదయం ఉత్తరం పంపాడు. ఆ పెళ్లి పెద్దలు నిర్ణయించారట. నాకొద్దు అన్నట్ట. ఒకసారి సికింద్రాబాద్ గార్డెన్కి వస్తే వివరాలు చెప్తా అన్నాడు. నిజమేనని వసంత పేరుతో వచ్చాను. దమ్ము తీసుకోవటానికి ఆగింది. అతను శ్రద్ధగా వింటున్నాడు. చాలా అవమానంగా మాట్లాడాడు. మళ్ళీ జరిగింది గుర్తుకొచ్చిందేమో ఉదాసీనంగా మారిపోయింది. మీరు సమయానికి వచ్చి దేవుళ్ళ కాపాడారు అని చెప్పాలనుంది, కానీ మాట పైకి రాలేదు. డ్రైవర్ రాగానే ట్యాక్సీ కదిలింది. మొదట రాజేశ్వరిని దించి అతను వెళ్ళిపోయాడు. మూర్తి చీర మరోసారి సవరించుకుని ఇంట్లోకి వెళ్ళింది. హాల్లో పిల్లలు ఆడుకుంటున్నారు. లోపలికి వెళ్ళింది. వర్ధనమ్మ పూజలో ఉంది. అప్పుడు గుర్తొచ్చింది ఈరోజు ఏకాదశి అని. ఏం తెచ్చావత్తా? నీ తలకాయ్. అమ్మ నాన్న ఏరి? మూర్తి మామయ్య లేడు, ఆయన భార్యను చూడటానికి వెళ్ళారు అన్నారు. ఆమె గుండెలో రాయి పడింది. ఒకవేళ విషయం అన్నతో చెప్తే నరహరి ప్రేమించిందంతా ద్వేషించి ఖండించగలడు, దండించగలడు. వాళ్ళింట్లోకి వెళ్ళి 2 గ్లాసుల మంచినీళ్ళు త్రాగి కుదుట పడింది. రాజు ఎంత మోసగాడు ఎన్నోసార్లు అనుకుంది. చీర మార్చుకుంది. ప్రేమ ఒకరితోనట, పెళ్ళి మరొకరితోనట. ఏమేమి కొన్నారే? వర్ధనమ్మ బయటకొచ్చింది. కొనటమా? తెల్లబోయింది. షాపింగ్ కని తల్లితో బొంకడం మర్చిపోయింది. వసంతతో బజార్కి వెళ్తా అన్నావు కదే. ఓ అదే, వాళ్ళు బాగానే కొన్నారు, నా దగ్గరే ఉంది కొనటానికి అన్నది నిష్ఠూరంగా. మనకున్నది చాలు, ఇతరులను చూసి లేదనుకోరాదే పాపం అన్నది. అంతేలే, ఇతరులను చూసి సంతోషించేవారమే అన్నది. ఆమె లోపలికి వెళ్ళి తన కోసం చేసుకున్న పేలాపిండి గిన్నెలో పోసుకుని కూర్చుంది. ఏమ్మా నల్లపూసవైపోయావు? వసంత వచ్చింది. రాజీ ప్రాణం ఎగిరిపోయినట్టుగా అయింది. చేపట్టి కారు దగ్గరికి లాక్కుపోయింది. బస్సు ప్లీజ్, సాయంత్రం నువ్వు షాపింగ్కి వెళ్ళావు, నేను నీ వెంట ఉన్నాను. ఇది ఎక్కడ న్యాయమే? ఇక్కడ న్యాయమే, నా తల్లివిగా. థామస్ పిథియన్ల స్నేహం అని గుర్తు తెచ్చుకోవే నా కోసం, ఈ చిన్న అబద్ధం ఆడవే అన్నది బ్రతిమలాడుకుంటూ. వసంత ఏదో అనబోయే అంతలో నరహరి భార్యతో వచ్చాడు. బయట నిల్చున్నారే, ఇంట్లోకి పదండి. అందరూ ఇంట్లోకి వెళ్ళారు. మూర్తి భార్య బలహీనంగా ఉందట. అదే ఆదుర్దాలో మూర్తి ట్యాక్సీలో వచ్చాట. ఆ విషయాలు విని తన విషయం బయటపడనందుకు నిట్టూర్చింది. వసంత వెళ్ళిపోయింది బయట నుంచే. రాజీ ఇంట్లోకి వచ్చింది. 2 రోజులు గడిచాయి. వసంత దగ్గరికి వెళ్ళటానికి మొహం చెల్లటం లేదు. సాయంత్రం వెళ్ళి మొన్నటి సంగతి చెప్పాలనుకుంది. నరహరి వచ్చాడు. మంచినీళ్ళు తాగి తల్లి తండ్రి కూర్చున్న చోట చతికిలబడ్డాడు. అమ్మ, వచ్చే సోమవారం రాజీని చూసుకోవటానికి పెళ్లి కొడుకు వస్తున్నాడు. రాజీ గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి. వరుడు టీచర్ కాదు కదా, అయితే చచ్చినా చేసుకోరాదు అనుకుంది. అలాగా? వర్ధనమ్మ మొహం విప్పారింది. వరుడు ఏం చేస్తాడ్రా? బీకాం పాస్ అయ్యి బ్యాంకులో పనిచేస్తున్నాడు. అలాగా, బుద్ధిమంతుడైతే చాలా. అన్నయ్యకి అంత జీతం వస్తుంది, ఏం లాభం, ఎవరినీ చూడ్డు. నువ్వు చూడు, వచ్చిన దాంట్లో మమ్మల్ని పోషించట్లా. ఆమె నిట్టూర్చింది. కట్నం ఏ పాట అడిగారు? తండ్రి అడిగాడు. అమ్మాయి నచ్చితే మిగతా విషయాలు మాట్లాడదాం అన్నారు నాన్న. రాజీకి మంటగా ఉంది. పెళ్ళాం బిడ్డలను పోషించడం ఒక గొప్ప, భిక్ష ఎత్తిపోస్తారు, అమ్మకేం తెలియదు అనుకుంది. వర్ధనమ్మ కాలం పేరు. 1000 రూపాయలంటే నిధి నిక్షేపాలు. 1 రూపాయితో వాయిల్ జాకెట్ కొని 6 నెలలు పాద్దాంతో వాడుకుంది. పుట్టింటి వారు ఎప్పుడైనా గుంటూరు జరీ కణుము కుట్టిస్తే అదే పండుగ. ఒక జత చీరలుంటే 2 ఏళ్లు కట్టుకుంది. ఒళ్ళు దాచుకోవడానికి గుడ్డలు అవసరమన్న తత్వం. ఈ కాలంలో బట్టలు దాచుకోవడానికి పెట్టెలు అలమరాలు కొంటున్నాం. వారి ఆలోచనే వేరు. అతిథి సంతోషంగా భోజనం చేస్తే జన్మ తరించినట్టు భావించే ఆమెకి భౌతికవాదం వంట పట్టించుకున్న యువతరానికి పొత్తసలు కుదరదు. పెళ్లి మాట ఎత్తగానే మరదలి తల వంగిపోయింది. గాయత్రి హాస్యం చేసింది. నాకేం పెళ్ళొద్దన్నయ్యా, నేను చదువుకోవాలి అంది. చూడమ్మా, నువ్వు BA pass అయితే వరుడు MA వాడు కావాలి. ఇటు చదివించి అటు వరుణ్ణు కొనే తాహత నాకు లేదమ్మా. అలా ఏం అన్నా అన్నయ్య అన్నది బతిమాలినట్టు. రాజీ, నువ్వు వారికి నచ్చి కట్న కానుకలు కుదిరితే కదా అతను నిన్ను చదివించడానికి సుముఖంగానే ఉన్నాడు నచ్చ చెప్పాడు. ఇదేం చిత్రమే, పెద్దవాళ్ల మాటలకు విలువలేదా? వర్ధనమ్మ బొగ్గలు నొక్కుకుంది. చేర్పించిన వారు పూర్తి కావాలనుకోకపోతే ఎలా? విసురుగా వెళ్ళిపోయింది. సోమవారం మంగళ ఫలహారాలు చేసి పళ్ళు తెప్పించి ఇంటిని శుభ్రపరిచి వరుణి కోసం ఎదురు చూస్తున్నారు. రాజీ ఆగ్రహంతో ఒక పాత చీర కట్టుకుని తయారైంది. చక్కనమ్మ చిక్కినా అంటారే, అలా ఉంది నీ అందం. నువ్వు అసలు మాట్లాడకు, కోపంగా అరిచింది. ఇక లాభం లేదని వసంత కబురు చేసింది. వసంత వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళిందట. 10 దాటింది. రావుకాలం వస్తుంది కదరా. శాస్త్రి గారి వీధిలోకి చూశాడు. బస్సు లేటేమో నాన్న. అలాంటప్పుడు ట్యాక్సీలో రమ్మని చెప్పాలి అన్నది గాయత్రి. చాలే సలహా. విసుక్కుని బయటికెళ్ళాడు. ఒక గంట తర్వాత తిరిగి వచ్చాడు. బస్సులన్నీ సరైన టైంకే వచ్చాయట. నరహరి నిట్టూరుస్తూ చెప్పాడు. పోనీ ఓసారి వెళ్ళి రాకూడదో? వర్ధనమ్మ ఆదుర్దాగా అంది. మంచినీళ్ళు త్రాగి అతను వెళ్ళిపోయాడు. ఏ చిన్న శబ్దమైనా వచ్చింది వారేమో అన్నంత గాయత్రి బయటకు వచ్చి చూస్తోంది. అందరూ భోజనాలు చేశారు.
మిగిలిన అబ్బాయిలకు ఉత్తరాలు రాయండి. ఆఖరి పిల్ల తలా 2000 ఇవ్వరా వర్ధనమ్మ ఒక్క పలుకు అందించి భర్తకు సలహా ఇచ్చింది. అలాగే ఇద్దరూ పడుకొని కూనుకు తీశారు. 5 గంటల ప్రాంతంలో నరహరి తిరిగి వచ్చాడు. అతని మొహం గంభీరంగా ఉంది. రాజీ, అది పిలుపు కాదు గర్జన. హడలిపోతూ ఎదుటికొచ్చింది. ఏమన్నయ్యా? వసంత కారుగాక ఎవరి కారులో తిరుగుతున్నావు? ఎవరూ లేరే, ఎవరి కారులోనూ తిరగట్లేదు నిబ్బరంగా జవాబిచ్చింది. ఏమన్నావు? అబద్ధాలు కూడానా? అతని చేయి పైకి లేచింది. ఆమె చెంప పగిలిపోయేదే గాని అప్పుడే గుమ్మంలోకి వచ్చిన మూర్తి పట్టుకున్నాడు. ఎవరు? నువ్వా? వదులు మూర్తి వదులు, దీన్ని చంపి నేను చస్తాను అన్నాడు ఆవేశంగా. నరహరి, ఏమిటా తొందర, నేను చెప్తాను పద. అతన్ని బయటికి తీసుకుపోయాడు. రాజీ మంచంపై పడి వెక్కి వెక్కి ఏడవసాగింది. అప్పుడే జరిగిన గల్లంతుకు మేలుకున్న వృద్ధులకి ఏం అర్థం కాల. కోడలి వంక సాభిప్రాయంగా చూశాడు. తనకేం తెలియదని తలాడిచ్చింది. నిశ్శబ్దంగా ఓ 10 నిమిషాలు దొర్లిపోయాయి. రాజేశ్వరి, ఏం జరిగిందమ్మా? ఆప్యాయంగా అడిగింది గాయత్రి. ఏం జరగలేదు, నేను చచ్చిపోతే మీకు మేలు జరుగుతుంది, హాయిగా ఉందరు గాని అన్నది వెక్కుతూ. ఆమె మరేం మాట్లాడక వెళ్ళిపోయింది. ఇక వరండాలో నిలబడి ఆదుర్దాగా బయటికి చూస్తోంది వసంత. దూరం నుంచి తమ కారు వినిపించగానే ఆమె కళ్ళు ఆ కారు కనిపించగానే ఆమె కళ్ళు మెరిశాయి. రాజారావు దిగాడు. నాన్న, ఆదుర్దాగా ముందుకెళ్ళింది. ఏం తల్లి, ఎక్కడికైనా వెళ్ళాలా? నేను కాదు నాన్న, సుశీలకు సీరియస్గా ఉందట, కారు దొరుకుతుందా అని మూర్తిగారు వచ్చి వెళ్ళారు. అలాగా? అతని కనుబొమ్మలు ముడిపడ్డాయి. అవును నాన్న, డేవిడ్ని పంపించండి అన్నది. కండిషన్ ఎలా ఉందో నేను వెళ్ళొస్తాను. అతను కారులో కూర్చుని పోనిమ్మని చెప్పాడు. కారు వెళ్ళగానే లీలావతి బయటకొచ్చింది. మీ నాన్న రాలేదు? వచ్చారమ్మా, మూర్తిగారు భార్యకి సీరియస్గా ఉందట అంది. ఏనాడు బాగుంది గనక ఆవిడ దర్శించడానికి వెళ్ళారా? ఆయన వెళ్ళినా ఆవిడ బ్రతుకుతుందని ఆశ లేదు, ఏదైనా విచారించాల్సిన పని లేదు, ఆ భర్తన్నా తెరిపిన పడతాడు అన్నది. ఏం మాటలమ్మా? వసంత మనసు చివుక్కుమంది. ఉర్దూలో ఒక సామెత ఉంది, భేదవాడి బ్రతుకు కలిగి కావరం ఎక్కినటువంటి వారికి హాస్యాస్పదం అంటూ అది గుర్తుకు తెచ్చుకుంది. ఏమిటో మీ చేతలు, సాటివాడా కులంవాడా అంటే కోపం రుసరుసలు లాడుతూ లోపలికి వెళ్ళింది. వసంత అక్కడే నిల్చుంది. శ్రీకాంత్ కారు రానందుకు రావటం ఆగటం గమనించలేదు. అతను బూట్లు గట్టిగా నేలపై కొట్టాడు. తన రాక తెలుపుతూ అలుక్కిపడి చూసింది. మీరా రండి అన్నది సిగ్గుపడుతూ. మీ ఇంట్లో వరండాలోనే నిల్చునే అలవాటుందా? అదే, అలాంటి అలవాట్లు మంచివి కావు అన్నాడు నిక్కచ్చిగా. పోనీవు, పిక్చర్కి వెళ్దామా? అలాగే. లోపలికెళ్ళి శ్రీకాంత్ ఆగమన వార్త తల్లికి చెప్పింది. కాఫీ టిఫిన్లంటూ హడావిడి చేసింది ఆమె. వసంత బట్టలు మార్చుకుని వచ్చింది. శ్రీకాంత్ కారులో కూర్చుంది. కారు స్టార్ట్ చేశాడు. నువ్వెలా ఉన్నావో చెప్పనా? చెప్పండి అంది ఆనందంతో. ఒక్క క్షణం అతని వంక మైమరిచి చూసింది. వసంతుడో జయంతుడో అన్నట్టుగా ఉన్నాడు. అచ్చం పని మనిషిలాగా అన్నాడు పక్కున నవ్వుతూ. వసంత కోపం వచ్చినా ఏమనలేక కిటికీలోంచి బయటకు చూస్తూ కూర్చుంది. కోపం వచ్చిందా?
కోపం దేనికి? వివాహం అయితే భార్య పని మనిషితో సమానమేగా అంది. అది కాదు వసు, చక్కగా తయారై చలాకీగా ఉండాలి. మనకి ఏం డబ్బు లేదా? ఆమె దగ్గరకు జరిగి మెల్లగా చెప్పాడు. ఆమె అతని వంక చూసి తల దించుకుంది. ఇక డ్రైవింగ్ వచ్చా? రాదు అన్నది కుంచించిపోతూ. రేపటి నుంచి నేర్చుకోవాలి. నేను నేర్పనా? అతని ఊపిరి వెచ్చగా చెంపలకు తాకుతుంటే రెండు చేతుల్లో ముఖం దాచుకుంది. You're a silly girl, అందుకే నువ్వంటే ఇష్టం అన్నాడు. కారు వేగం హెచ్చింది. ఇక నువ్వైనా భోజనం చేస్తావా? ఇంట్లోకి వచ్చే కూతుర్ని విసురుగా అడిగింది. అతను తాజుకు తీసుకెళ్ళాడు అన్నది సిగ్గుపడుతూ. లీలావతి మొహం వికసించింది. దగ్గరగా వచ్చి కూతురి బుగ్గలు పుణికింది. నువ్వు అదృష్టవంతురాలివే, సరసుడైన మగవాడికి ఇల్లాలి కాబోతున్నావు. నా జీవితం చూడు, ఈయన కోసం ఎదురు చూడటంతోనే గడిచిపోయింది అన్నది నిస్పృహగా నిరాశగా. నాన్న రాలేదామ్మా? వచ్చి ఆ మూర్తిగాడికి కట్టుకడుతున్నారు. మూర్తిగారికా? ఉలిక్కి పడింది. ఏం జరిగింది? ఎవరో తన్నారట. వసంత గబగబా క్లినిక్ వైపుకి వెళ్ళింది. అచేతనంగా పడున్న మూర్తికి బ్యాండేజ్ కడుతున్నారు రాజారావు నర్సు కలిసి. మేల్ నర్సు బెడ్ తయారు చేస్తున్నాడు. ఏం జరిగింది నాన్న? అతని కళ్ళతోనే మాట్లాడొద్దని వారించాడు. అక్కడ నిలబడలేక బయటకు వచ్చింది. డేవిడ్ కారు దగ్గర నిల్చున్నాడు. ఏం జరిగింది డేవిడ్? ఆయన భార్యకి ఎలా ఉంది? ఏమో తల్లి, ఆ పాపులను ప్రభువు క్షమించుగాక అని రెండు భుజాలు నుదురు చేత్తో తాకాడు. ఆయన భార్యకు ప్రమాదంగా ఉందని ఆసుపత్రికి తీసుకెళ్ళాడు. తల్లి రాజేశ్వరమ్మ వదిన వచ్చారు. అక్కడ అడ్మిట్ చేసి మేము బయలుదేరే సమయంకి అవసరానికి సామాన్లు తెచ్చుకుంటానని తను వచ్చారమ్మా. అతన్ని ఇంటి దగ్గర దింపి కారు బ్యాక్ చేసుకుంటూ ఉండగానే అతని అరుపులు వినిపించాయి. వెనక్కి తిప్పి చూసేసరికి ఎవరో అతని తలపై బాది వెళ్ళిపోయారు. అతన్ని పట్టుకుందామంటే అయ్యగారు అతన్ని రక్షించడం కర్తవ్యంగా సాగనివ్వలేదు. మనుషులు కనిపించలేదా? చీకటిగా ఉంది. అదిగాక అతని ఇల్లు ఒంటరిగా ఉంది కదమ్మా. అవును, ఆవిడికి ఎలా ఉందో? ఆయన కట్టు పూర్తి కాగానే నేను వెళ్తాను. ప్రభువా, నువ్వే కాపాడాలి అన్నాడు డేవిడ్. వసంత ఇంటికొచ్చింది. లీలావతి కోపంగా ఉంది. బట్టలు మార్చుకుని వచ్చింది. ఇంతలో టెలిఫోన్ మోగింది. హలో, నేను వదిన, మూర్తిగారిని ఎవరో కొట్టారు. నాన్నగారికి కట్టుకడుతున్నారు. అవసరం అనుకుంటే మీరే సంతకం చేయండి. అలా పాపం మంచిది ఫోన్ పెట్టేసింది. అలాగా పాపం అంటూ. ఎవరే? లీలావతి అడిగింది. గాయత్రి గారు సుశీలకు ఆపరేషన్ అవసరం కావచ్చు అంటున్నారు అన్నది. మనకెందుకట ఫోన్ చేయటం? ఈ రాత్రి మళ్ళీ మీ నాన్న వెళ్ళాలా ఏమిటి? వీలైతే మూర్తి గారికి కబురు చేసి ఆయన త్వరగా వెళ్ళేలా చూడాలని అన్నారు. పైకొచ్చి బట్టలు మార్చుకుంటున్న ఆమె మనస్సు స్థిమితంగా లేదు. ఇంత అఘాయిత్యం ఎవరు చేసుంటారు? ఆలోచిస్తూ కిందకొచ్చింది. రాజారావు చేతులు కడుక్కుంటున్నాడు. లీలావతి గొణుక్కుంటోంది. లీలా, ఒకసారి కాదు 100 సార్లు చెప్పాను, నా వృత్తి అలాంటిది, సమయ సమయాలుండవని. ఈరోజు కొత్తగా సాధించాలనుకుంటే నీ ఇష్టం.
ముఖం చిట్లించాడు. ఆయన బాగా అలసిపోయినట్టుగా ఆయన మొహమే చెప్తోంది. నన్ను చూడగానే ఎక్కడలేని విసుగొస్తుంది మీకు. అన్నీ బల్లపై పడవేసి పైకి వెళ్ళింది. ఆయన ముఖం టవల్తో అద్దుకుంటూ పైకి పోబోయాడు. నాన్న భోజనం చేయరా? ఆకలి లేదురా అమ్మా. మీకు చాలా ఆకలిగా ఉంది, రండి ప్లీజ్. అతను మరేమనక వచ్చి కూర్చున్నాడు. కూతురు వడ్డిస్తుంటే ఆవురు ఆవురుమంటూ భోజనం చేయసాగాడు. వసంత తల్లిని కూడా పిలిచి వడ్డించింది. భోజనాలు అయ్యాయి. తండ్రికి పక్క వక్క అందించింది. సారికి ఎలా ఉంది నాన్న? ప్రమాదమేం లేదు, కానీ 2-3 రోజులు కదలకూడదు అన్నాడు. తేలిగ్గా నిట్టూర్చింది. అంత సౌమ్యుడిపై చేయి చేసుకోవడానికి ఎవరికి మనసొప్పిందో. అతను పడుకోవడానికి వెళ్ళిపోయాడు. వసంతకు ఒకసారి హైదరాబాదుకు ఫోన్ చేసి సుశీల స్థితి కనుక్కోవాలనున్న తల్లికి జడిసి ఊరుకుంది. లైట్లు ఆర్పి పైకి వెళ్ళింది. ఇక ఈ పాపమంతా నాది వసు, బాధగా అంది రాజేశ్వరి. ఆమె మొహం పాలిపోయింది. ఆనాడు జరిగిన సంఘటన చెప్పింది. అంత దుర్మార్గుడా? అయితే సందేహం లేదు, మూర్తిగారిని కొట్టించింది అతనే. దుష్టుడు మాస్టార్పై అప్పటినుంచో పగ. కళ్ళు చెమర్చాయి. పదా మాస్టార్ని చూద్దాం. రాజీ నువ్వు వెళ్ళవే, ఆయన అడిగే ప్రశ్నలకు జవాబు నా వద్ద లేదు. వసంత మొహం తిప్పింది. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.